జనవరి నైన్త్న మాత్రం థియేటర్లు మాత్రం దద్దరిల్లిపోతాయి. అసలు ఏంటంటే మన రాజాసాబ్ ట్రైలర్ అయితే ఈరోజు రిలీజ్ అయింది. చాలా చాలా క్రేజీగా ఉంది. దాని గురించి మొత్తం చెప్పుకునే ముందు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే, ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఎంతో బూస్టింగ్ ఉంటుంది కాబట్టి ప్లీజ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రాజాసాబ్ ఫస్ట్ ఆ స్టోరీ అంటే ట్రైలర్ గురించి మాట్లాడుకుంటే దానికంటే ముందు మన ప్రభాస్ అన్న లుక్స్ గురించి మాట్లాడాలి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ట్రైలర్ చూస్తూ ఉంటేనా నాకైతే క్రేజీ. అంటే ఒక వింటేజ్ ప్రభాస్ ఈశ్వర్ సినిమాలో ఎలా ఉన్నాడో అన్న సేమ్ యాజ్ దింపేశారు. నాకైతే మారుతి గారికి మాత్రం నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పిస్తున్నాను. ఎందుకంటే నాకు ప్రభాస్ అన్నను ఎలాంటి లుక్స్ చూడాలి, ఎందుకంటే సలార్ను కానీ సాహోలు కానీ ఇంకా ఆదిపురుషులు కానీ లుక్స్ మొత్తం తేడా తేడా చేసేసారు. కానీ ఇందులో మాత్రం వింటేజ్ వింటేజ్ చాలా యూనిక్గా తీశారు. నాకు అది పిచ్చ పిచ్చగా నచ్చేసింది. సో మీరు ఖచ్చితంగా అసలు ఈ ట్రైలర్ చూస్తే వందకు వంద శాతం మీరు వందకు వంద శాతం మార్కులు వేస్తారు. నాకైతే అలా అనిపించింది. ఎందుకంటే first of all story line మాట్లాడుకుందాం. ట్రైలర్లోనే ఇచ్చేసారు స్టోరీ లైన్. ఏంటి, కొన్ని డబ్బులు ఉంటాయి అబ్బా, ఇప్పుడు ఏంది కొన్ని డబ్బులు ఉంటాయి, కొన్ని కొన్ని కోట్లు డబ్బులు ఉంటాయి. సో ఆ డబ్బుల మీదనే స్టోరీ నడుస్తుంది. అసలు ఏంటంటే ప్రభాస్ అన్న ఒక మిడిల్ క్లాస్లో జీవిస్తూ ఉంటాడు. సో అక్కడ ఏంటంటే ఈ మహల్ ఉంటుంది కదా, ఆ మహల్ ఆ మహల్ మీ స్టైల్ ట్రైలర్ చూసిన తర్వాత నా రివ్యూ చూడండి. ఎందుకంటే ఫస్ట్ నా రివ్యూ చూస్తే మీకు ఏం అర్థం కాదు కాబట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ మహల్ ఉంటుంది. ఆ మహల్లో కొన్ని కోట్ల డబ్బు ఉన్నది. సో ఆ డబ్బు తీసుకున్న రాండి అని చెప్తూ ఉంటారు. సో ఈ అన్నయ్య కథ కథలుగా వింటూ ఉంటే ప్రభాస్ అన్న ఏం చేస్తున్నాడంటే సో ఈ మిడిల్ క్లాస్ జీవితాన్ని బయట పెట్టి మళ్ళీ కొత్త రిచ్గా బతకాలని అనుకుంటూ ఉంటాడు. సో కొంతమంది పట్టుకొని ఇలా వెళ్తూ ఉంటాడు. సో అక్కడ డబ్బు ఎవరు క్రియేట్ చేస్తారంటే ఆ రాజాసాబ్ గారు ఎవరైతే ఉన్నారో, అంటే రాజాసాబ్ వాళ్ళ తాత తాతగారు ప్లస్ రాజాసాబ్ గారు. సో ఆ తాత అక్కడ మొత్తం మ్యానేజ్ చేస్తూ ఉంటాడు అన్నట్టు, డబ్బులు ఉన్నట్టు లేనట్టు ఇలా ఆ మహల్ని ఒక వేరే లెవెల్ చూపెడుతుంటారు. సో ఆ మహల్ని కూడా గ్రాఫిక్స్ మాత్రం చించేశారు, గ్రాఫిక్స్ మాత్రం తక్కువ లేదు. ఇక్కడ ఇంకో ఇంకో లైన్ ఏంటంటే ప్రభాస్ గారు లుక్ చేసి చాలా చాలా బాగా ఉంటారు. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ తమన్ గారి బీజం మాత్రం వేరే లెవెల్ అనిపించింది నాకైతే. ఎందుకంటే చాలా క్లోజ్, చిన్న సింక్ లేకుండా చాలా బాగా చెప్పేశారు. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఇంకా మోర్ దెన్ చెప్పాలంటే దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా మన బీజం స్టోరీ లైన్ చెప్పక ముందు మన ప్రభాస్ అన్న మాత్రం చాలా చాలా అనీజీగా చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు మన రాజసాబ్ ఉన్నారు కదా, ఉల్టా అంటే ఇలా స్క్రీన్ తిప్పి మరీ చూపెడతారు కదా, అక్కడ నాకు రాజసాబ్ లుక్స్ అనేది చాలా నచ్చలేదు. అక్కడ చిన్నగా లోపంగా తప్ప ప్రభాస్ అన్న మాత్రం ఎక్కువ తక్కువ లేదు. సో ఇక్కడ గ్రాఫిక్స్ చూస్తుంటే ఇక్కడ ఒక ట్రైలర్ మీరు చూసి ఉంటే అక్కడ ఇలా ఒక ఏంటిది క్రొకడైల్ని ఇలా లేకపోతే ఎత్తేస్తాను అనమాట. సో అది గ్రాఫిక్స్ మొత్తం తగ్గినట్టు అనిపిస్తుంది నాకు అనిపించింది నాకైతే. సో ఇంకా చెప్పాలంటే ఇందులో మెయిన్ మెయిన్గా అక్కడ కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి అనిపించింది. ఎందుకంటే రాజాసాబ్ ఎంటర్ అయిన తర్వాత అక్కడ ఏం జరిగిందంటే సో అక్కడ అన్ని దయ్యాలు అవన్నీ అనిపిస్తున్నాయి. అది కొంచెం అనీజీగా అనిపించింది. చాలా మంది చూస్తే భయపడరేమో అనిపించింది, ఎందుకంటే ఆ గ్రాఫిక్స్ అలా చూస్తే భయపడేటట్టు లేదనిపించింది నాకైతే. ఇక్కడ కాన్సెప్ట్ చాలా బాగుంది. కొన్ని డబ్బులు ఉంటాయి, డబ్బుల కోసం మన ప్రభాస్ అన్న పెడతాడు, అక్కడ రాజసాబ్గా మారుతాడు. సో ఆ మొత్తం ఆయన దృష్టిలో మొత్తం మునిగిపోతాడు. అంటే ఆ తాతగారు ఎవరైతే ఉన్నారో ఆయన మొత్తం తింపుకుని ఉంటాడు అనమాట, ఈయనతోటి పనిచేస్తూ ఉంటాడు. సో అది అది story line. So first of all చెప్పాలంటే బీజం చాలా బాగుంది, మన ప్రభాస్ అన్న లుక్స్ చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ ముగ్గురు హీరోయిన్స్ గురించి మాట్లాడుకుంటే చాలా చాలా బాగా నటించారు అనిపించింది. అంటే ట్రైలర్ కట్లో ఆ చిన్న చిన్న కనబడ్డాయి కాబట్టి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు ఈ ట్రైలర్కి హీరోయిన్స్ కనిపించింది. అంతకు మించి చెప్పాలంటే ఖచ్చితంగా ఈ సినిమాకి హీరోయిన్స్కి అసలు సంబంధం ఉండదేమో అనిపిస్తుంది నాకైతే. మీరేమనుకున్న కింద కామెంట్ చేయండి, అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ ప్లీజ్ మామ.